అమెరికా నుంచి కీలక డేటా వెలువడనుండటం, అది అమెరికా ఫెడ్ వడ్డీ రేట్ల మీద ప్రభావం చూపుతుందనే అంచనాలతో భారతీయ స్టాక్ మార్కెట్లు భారీ నష్టాల్లో ముగిశాయి. ఒక్క రోజులోనే ఇన్వెస్టర్ల సంపద 6 లక్షల కోట్ల మేర ఆవిరైంది. Sensex 790 పాయింట్ల నష్టంతో 72,304 పాయింట్ల వద్ద ముగిసింది. Nifty 247 పాయింట్ల నష్టంతో 21,951 పాయింట్ల వద్ద ముగిసింది. ఇక సెక్టార్ సూచీల్లో సర్వీసు సూచీలు 1.89%, రియాల్టీ సూచీలు 2.12%, ఆయిల్ అండ్ గ్యాస్ సూచీలు 2.19% నష్టపోయాయి. Nifty టాప్ లూజర్స్ లిస్టులో పవర్ గ్రిడ్ 4.22%, బజాజ్ ఆటో 3.82%, అపోలో హాస్పిటల్స్ 3.77% నష్టపోయాయి. ఇక స్టాక్ మార్కెట్లకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాజ్కుమార్ అందిస్తారు. రాజ్కుమార్, చెప్పండి, మార్కెట్ల నష్టాలకు అసలు కారణం ఏంటి?
సో హరిత, ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే అమెరికా నుంచి ఒక గణాంకాలకు సంబంధించినటువంటి కీలక డేటా అనేది రేపు వెలువడేటువంటి అవకాశం ఉంది. సో ఇంపాక్ట్ అనేది మన ఇండియన్ మార్కెట్ల మీద పడింది. ఎందుకంటే వడ్డీ రేట్లకు సంబంధించి అక్కడ ద్రవ్యోల్బణం అనేది, ఇన్ఫ్లేషన్ అనేది బాగా పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో సో ఈ డేటా అనేది కీలకంగా వివరించేటువంటి అవకాశం ఉంది. ఫెడ్ వడ్డీ రేట్లు పెంచుతుందా లేదా అనేటువంటి ఒక సందిగ్ధతలో ఆ ఇంపాక్ట్ మన భారతీయ మార్కెట్ల మీద పడింది. సో ఉదయం నుంచి చూసుకుంటే మార్కెట్లు చాలా భారీ నష్టాల్లో ట్రేడ్ అయినటువంటి పరిస్థితి ఉంది. చివరికి 790 పాయింట్ల నష్టంతో 73,000 దిగువనకు Sensex ముగిసింది. సో సేమ్ టైం Nifty కూడా అదే సిచ్యువేషన్ ఉంది. ఆల్మోస్ట్ 250 పాయింట్ల మేర నష్టపోయినటువంటి సిచ్యువేషన్ మనకు కనబడుతుంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్ సెక్టార్, తర్వాత పవర్, ఆయిల్ అండ్ గ్యాస్ కు సంబంధించినటువంటి సెక్టార్ల షేర్లు అనేవి భారీగా పడిపోయాయి. సర్వీస్ ఓరియంటెడ్ ఐటీకి సంబంధించినటువంటి సెక్టార్ల మీద కూడా ఈ ప్రభావం భారీగానే కనబడుతోంది. సో కాబట్టి ఇన్వెస్టర్లు రేపు మార్నింగ్ అంటే రేపు కూడా ఇదే సిచ్యువేషన్ కనబడేటట్టుగా ఉంది. ఎందుకంటే డేటా కనుక ఇవాళ అమెరికన్ డేటా కనుక ఇవాళ ఈవినింగ్ వస్తే సో ఆ ఇంపాక్ట్ అనేది ఉదయం మార్నింగ్ మన మార్కెట్ల మీద కూడా పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇన్వెస్టర్లు ఉదయం పూట ఎవరైనా ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఉంటే స్టార్టింగ్ ట్రేడింగ్ లో కొంచెం కాషియస్ గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. హరిత.
Thank you Raj Kumar.